Hi friends, welcome back to Mana inti Vantalu. ఈరోజు స్పెషల్ కర్రీ అండి, boti pulusu, potta pulusu అంటాం కదా అది. దానికి ముందుగా ఇలా బోటీని క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక పాత్రలో వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పై పెట్టుకుని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వాటర్ ఏం పోయక్కర్లేదండి, దాంట్లోనే వాటర్ వస్తాయన్నమాట. ఇది ఇలా ఉడకడం వల్ల పులుసు నీసు వాసన లేకుండా ముక్క మెత్తగా ఉడికి బాగుంటుంది. బోటి క్లీనింగ్ ప్రాసెస్ కూడా నేను ఒక వీడియో చేస్తానండి. ముందుగా అయితే కర్రీ చూద్దాం. ఇప్పుడు చూసారా వాటర్ ఎలా వచ్చాయో. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు పులుసుకి చింతపండును నానబెట్టుకోవాలి. నేనైతే యాభై గ్రాముల వరకు తీసి నానబెట్టుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసి ఇలా ఉడికిన తర్వాత ఈ ముక్కల్ని సపరేట్ చేసేసుకోండి. ఈ వాటర్ మనం కూరలో ఉపయోగించకూడదండి, బయట పోసేయండి. ఇప్పుడు వేరొక పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కదండి, మామూలు కర్రీల కంటే కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేయండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా వేయించేసుకోండి. ఇలా వేగినాక పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఇలా వేయించేయండి. ఇలా వేగిన తర్వాత బోటీ కూడా వేసేసుకోవాలి. ఇది కూడా మొత్తం ముక్కలుకి ఈ మసాలా అంతా పట్టేలాగా బాగా కలిపేయండి ఒకసారి. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు అలా వేగనివ్వండి. boti pulusu అంటే నచ్చేవాళ్ళు చాలామంది ఉంటారండి. అబ్బా బోటి పులుసా అంటారు. నచ్చని వాళ్ళు కూడా బోటి పులుసా బాబోయ్ అంటారు. అలాంటి వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక ముద్ద ఎక్కువ తినొచ్చు, లేదంటే కొంచెం తక్కువ తినొచ్చు. టేస్ట్ అయితే ఎలా ఉందో తెలుస్తుంది కదండి. తప్పకుండా మరి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత చింతపండు పులుసుని పోసేసుకోండి. కొద్దిగా ఎక్కువే పోయండి పులుసు. ఈ ముక్కలు బాగా ఉడుకుతాయి. ఇలా అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోకపోయినా, పులుపు సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా ఈ స్టేజ్లో వేసుకోవచ్చు అనమాట. నాకైతే ఉప్పు కారం సరిపోలేదండి, నేను అవి రెండు మళ్ళీ వేస్తున్నాను. పులుసులో అయితే కారం కూడా ఇలా వేసుకోవచ్చండి, బాగుంటుంది. అందుకే నేను సరిపోలేదని చెప్పి ఇలా వేసాను. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా గరం మసాలా పొడి వేసుకోండి. పులుసుల్లో అంటే మనం ఎక్కువ గరం మసాలా పొడి వేయం కదండి, కానీ ఈ బోటి పులుసుకి గరం మసాలా పొడి వేయడం వల్ల మంచి రుచి వస్తుందన్నమాట. తప్పకుండా గరం మసాలా పొడిని మాత్రం వేయండి. మంచి గుమగుమలాడుతూ స్మెల్ వస్తుందండి, భలే ఉంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు దగ్గరికి ఉడకనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, రెడీ అయిపోయింది బోటి పులుసు. అస్సలు నీసు వాసన ఉండదండి ఇలాగ కానీ చేసి చూసారంటే. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం ప్రాసెస్ అర్థమవుతుంది. రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, మీకు కూడా ఇంతే బాగా వచ్చేస్తుంది అనమాట. వేడి వేడి అన్నంలోకి ఇలా వేడి వేడిగా ఈ పులుసు వేసుకొని తింటుంటే భలే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.